Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం స్వీట్ చేసుకున్నామండి. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకున్నాం. చూడండి ఎంత హెల్దీ, ఎంత బాగుంటాయో ఈ recipe. మనకు గ్యాస్ మీద అలాగే ఇలా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఎక్కడ కూర్చున్నా మనం చేసేసుకోవచ్చు స్వీట్ అయితే. వావ్, అద్దరిపోయింది, స్వీట్ షాప్ లాగే అద్దరిపోయిందండి. మీరు ట్రై చేయండి, పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు. ఈ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో తప్పకుండా చూడండి. చూడండి వీడియోలో ఎలాగుందో అలాగే చేసుకోండి, చాలా అద్దరిపోతుంది స్వీట్ అయితే. Thank you. First మనం ఒక గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం వేయాలంటే చూడండి, మన దగ్గర పాల మీగడ ఉంటుంది కదా, ఫ్రెష్ మీగడ, అదేమో మనం ఇందుట్లో వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోకి చూడండి చక్కెర పొడి అండి, పొడి చేసుకొని మనం మెత్తగా ఈ పొడిని వేసుకోవాలి. ఏ కప్పుతో మనం నెయ్యి వెన్న తీసుకున్నామో మీగడ, అదే కప్పుతో మనం ఇలాగే తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్నానండి, సన్నగా బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆ రెండు టిల్ని బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి రెండు స్పూన్ల మనం పాల పొడి అయితే వేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత మనం అయితే కొబ్బరి పొడి అండి, కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, అదేమో మనం ఒక కప్పు వేసుకోవాలి. వెన్న వేసుకున్నాం కదా, ఆ కప్పుతోనే మనం అలాగే వేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా కలుపుకుందాం. బాగా కలుపుకున్నాక మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందుట్లోకి చూడండి, ఒక కప్పు అయితే నేను పుట్నాల పప్పు తీసుకున్నాను. తీసుకొని ఇందుట్లో వేసేసుకోవాలి. బాగా పొడి చేసుకున్నాం, ఇలాగ మెత్తగా రావాలి. ఇలాగా ఉంటే ఇప్పుడు మనం ఈ పౌడర్ని, ఈ మిశ్రమాన్ని ఇందుట్లో వేసేసుకుందామండి. అంతా పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలండి. చూడండి, వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కుంకుమ పువ్వు అండి, కొద్దిగా పాలు పాలల్లో వేసుకొని పెట్టుకోవాలండి. నేనైతే అలా పెట్టుకున్నాను. ఇవన్నీ తీసేసుకొని మనం ఇది కూడా ఇందుట్లో వేసేసుకుందాం. చూడండి, అంతా వేసుకొని మనం ఇది ఇలా పక్కన పెట్టుకోవాలండి గార్నిష్కి. ఇలాగ మనం బాగా కలుపుకోవాలి. ఇలా కాకుండా మనం చేత్తో అండి, చేత్తో చెంచాది అంతా తీసేసుకొని ఇలాగ పక్కకి మనం బాగా కలిపేసుకుందాం. చూడండి, బాగా మనం ఇలాగైతే కలుపుకోవాలి. మనం నీళ్ళేం అవసరం లేదండి. మనకు చక్కెర అయితే కరుగుతుంది కదా, అది కరిగేసరికి మనం బాగా ఇలా కలిపేసుకోవచ్చు. చూడండి, ఇలాగైతే బాగా కలిపే కలిపేసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ చూడండి, ఒక ప్లేట్ తీసుకోవాలి మనం. ఈ ప్లేట్ తీసుకున్న తర్వాత ఈ ప్లేట్లో వేసేసుకోవాలి. ఇది వేసుకొని మనం బాగా కలిపేసుకుందాం దీనిలో. చూడండి, మనం బాగా ప్లేట్లో కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత మనం ఇలా సెట్ అయితే చేసుకోవాలండి. ఇలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కోకోనట్ పౌడర్ వేసుకోవాలండి మనం. చూడండి, ఇలాగ వేసుకున్న తర్వాత పౌడర్, కోకోనట్ పౌడర్ అంతా కొబ్బరి పొడి అండి, ఇది వెండిది, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. మనం అంతా ఇలాగ ప్రెస్ చేసుకోవాలి మొత్తం ఇలా తీసుకొని.
చూడండి, బాగా మనం కోకోనట్ అయితే మనం ఫ్రెష్ చేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఫ్రిడ్జ్లో ఒక పావు గంట పెట్టుకుందామండి, ఒక పది నిమిషాలు. చూడండి, మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాం, కొద్దిగా అయితే గట్టి పడింది, బాగుంది. ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి, చాకుతో ముక్కలు కట్ చేసేసుకుందాం. చూడండి, ఈ recipe నచ్చితే లైక్ చేయండి.